Guntur నగరంలో ప్రసిద్ధిగాంచిన మస్తాన్ దర్గా నూట ముప్పై రెండవ ఉరుసు మహోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు దర్గాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇరవై ఎనిమిదిన ఉదయం మూడున్నర గంటలకి చాందిని అలంకారంతో ఉత్సవాలు ప్రారంభమై ఫిబ్రవరి ఒకటి వరకు జరుగుతాయని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి బాబావారిని దర్శించుకోవాలని రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు.
శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా వారి నూట ముప్పై రెండవ ఉరుసు మహోత్సవం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు అత్యంత వైభవంగా ఈ ఉరుసు మహోత్సవం జరపబడును. ఈ ఉరుసు మహోత్సవానికి దేశ నన్ను దేశ నలుమూలల నుండి కూడా ఎంతోమంది భక్త మహాశయులు విచ్చేస్తున్నారు. అలానే దేశ నలుమూల నుండి పీఠాధిపతులు కూడా విచ్చేస్తున్నారు. ఈ ఉరుసు ఉత్సవం ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం మూడున్నర గంటలకు చాందిని అలంకారంతో ప్రారంభమై బాబాగారి శుద్ధి స్నానం చేయించడం జరుగుతుంది. ఆ తరువాత బాబాగారి అప్పట్లో వాడిన ఆ కుర్చీని తీసి ఆ కుర్చీని పూజించి బాబాగారిని రమ్మని చెప్పడం జరుగుతుంది. ఆ కుర్చీ వద్ద నుండి రాత్రి పదకొండు గంటలకు బాబాగారి గంధ మహోత్సవం. అప్పట్లో బాబాగారు ఏ ఏ వీధుల గుండా నడిచేవారో ఆ వీధుల గుండా అత్యంత వైభవంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచాతో, నౌబత్ మేళాల, సన్నాయి మేళాలతో, కనక తప్పెట్లతో, బుట్టబొమ్మ బేతాళ వేషాలతో, ఎన్నో రకాల వాయిద్యాలతో బాబాగారు ఒక మహారాజు వలె, ఒక యోగీశ్వరుడు వలె ఆయన ఏ ఏ వీధుల్లో నడిచేవాడో ఆ వీధుల గుండా తీసుకొని బాబాగారి మంచం వద్దకు చేరుకొని అక్కడ పూజ పూజ అనంతరం బాబాగారిని ఆ గుర్రం మీద ఆహ్వానించడం జరుగుతుంది. బాబాగారు ఆ గుర్రాన్ని ఆహ్వా ఆవహించడం జరుగుతుంది. ఆ ఆవహించిన గుర్రం బాబాగారు ఏ ఏ వీధుల్లో నడిచేవారో ఆ వీధులు గుండా తీసుకొని వస్తే ఈ Guntur చుట్టుపక్కల అన్ని జిల్లాల వాళ్ళు కూడా వచ్చి సంతానం లేనితో బాధపడేవారు, రోగాలతో బాధపడేవారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, ఎన్నో విధాల బాధలు బాధలతో ఉన్నవారు ఆ బాబాగారి గుర్రాన్ని పాదాల్లో తాకి వారి కోరిక చెప్పుకుంటే మళ్ళీ ఉరుసు వచ్చే టయానికి, ఉరుసు గంధోత్సవానికల్లా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం.
ఈ ఉరుసు ఉత్సవానికి విచ్చేస్తున్న భక్త మహాశయులకి సుమారు రోజుకు ముప్పై వేల మంది పైచిలుకు భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం ఈ ఐదు రోజులు కూడా అన్న సంతర్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ధన పేద తారతమ్యం లేకుండా ప్రతి భక్తుడు కూడా ఆ అన్న ప్రసాదాన్ని బాబాగారు ఆ ప్రసాదాన్ని ఆవహించి ఉంటారనే భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం. ఆ అన్నాన్ని స్వీకరించి వారి వారి బాధలు తొలగుతాయనే మిక్కిలి ఆ విశ్వాసం.
ఏ మతాల వారు ఏ మతాల వారు వస్తారు?
అన్ని మతాల వారు వస్తారు.
ఈ ఉర్సు మహోత్సవం మన దేశంలోనే కుల మతాలకు అతీతంగా ఒక క్రైస్తవుడు, ఒక ముస్లిము, ఒక సిక్కు, ఒక జైను, ఒక బ్రాహ్మణ్స్, ఆ హిందూ ముస్లింలు అందరూ కూడా సోదర భావంతో ఎవరి తారతమ్యం అనేది లేకుండా ఈ ఉరుసు ఉత్సవాన్ని మన దేశంలోనే ఈ మస్తాన్ బాబా సర్వమత సారమే బాబా ఒక్క దివ్య మందిరం అనే స్లోగన్ని నిజం చేసే ఈరోజు కళ్ళు మన మిరుమిట్లు కొలిపే కాంతితో ప్రసాదంతో విర విరజిల్లుతున్నాడు ఈ బాబా గారు.
హిందూ హిందూ.